Audio Jungle.
ఏం చేస్తున్నాం? మరి వాళ్ళకున్న సమయం మనకు లేదా? వాళ్ళు ధనం సంపాదిస్తలేరా? పిల్లల్ని కంటలేరా? పిల్లలకు భోజనం పెడతలేరా? వాళ్ళు ఉద్యోగాలు చేస్తలేరా? మరి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు ప్రొద్దునే లేపి వారు వాళ్ళ మస్జిద్కి వాళ్ళ చర్చిలకు తీసుకెళ్తున్నారు. కానీ మనం హిందువులుగా ఉన్నటువంటి వలము మనము ఏం చేస్తున్నాం? మన పిల్లల్ని మనం తీసుకుపోతున్నామా? తయారు చేస్తున్నామా? వారికి మనం నేర్పిస్తున్నామా? కేవలం ఆదివారం వచ్చిందా మాంసం ఎక్కడ దొరుకుతుంది, చికెన్ ఎక్కడ దొరుకుతుంది, ఆ చేపలు ఎక్కడ దొరుకుతాయి, ఆ గుడ్లు ఎక్కడ దొరుకుతాయి, మద్యపానం ఎక్కడ దొరుకుతుంది, తినుడు తాగుడు పండుడు అంతే. దాని బదులుగా చావడం మేలు. అమ్ముడు పోతున్నారు, పూర్తిగా అమ్ముడు పోతున్నారు. ఇది హిందూ జాతిలో ఉన్నటువంటి విషయం. దీని నుండే జాగృత పరచడానికి మహర్షి దయానంద సరస్వతి గారు ఆర్య సమాజాన్ని స్థాపించారు. ఇది ఒక ఉద్యమ సంస్థ, ఏదో యజ్ఞయాగాలతోనే సరిపెట్టుకోవడం కాదు. యజ్ఞం ఎందుకొరకు అంటే యజ్ఞం ఎంత పవిత్రమో అగ్నిలాగా వెలుగుతుందో అలాగే మనం కూడా అట్లా చేయాలి. ఏం చేస్తున్నాం మనం? చా చావడం అయితే పక్కా కదా, ఈ రోజు కాకపోతే రేపన్నా చేస్తాం. కానీ మన దేశానికి ఏమి ఇచ్చిపోతున్నాం? మన పిల్లలకి ఏం నేర్పించి పోతున్నాం? డబ్బు ఇస్తున్నారు, ఇల్లు ఇస్తున్నారు, తర్వాత మీరు వారికి జ్ఞానము కానీ సంపద కానీ సంస్కారం ఇవ్వకపోతే అది మీది కానే కాదు, మీ పిల్లలకు కూడా కాదు, వేరేవాడు వచ్చి ఆక్యుపై చేస్తారు. కాబట్టి మనము ఈ ప్రచారానికి వెళ్తున్నప్పుడు సామాన్యంగా అడుగుతుంటే దాదాపుగా తొంభై తొమ్మిది శాతము ఎవరు కూడా ఏదో ఒకరిద్దరు తప్ప మిగతా అందరూ చేతులు ఎత్తారు. ఉన్నదంటే ఉన్నది పుస్తకం భగవద్గీత, కానీ మేము చదవడం లేదు. మరి ఉదయం లేచి మన పిల్లలకి చెప్తున్నారా అంటే అది కూడా పిల్లలకు చెప్పడం లేదు. శ్రీకృష్ణుని గురించి, శ్రీరాముని గురించి, దేశం గురించి, ధర్మం గురించి, యజ్ఞం గురించి ఏమీ లేదు. మరి ఏం చేస్తున్నారు? హిందూ జాతి ఏం చేస్తుంది? గుడికి పోవడం, బొట్టు పెట్టుకోవడం, కొబ్బరికాయ కొట్టడము, అగరబత్తి ముట్టేయడం, ఇంతేనా? ఇదేనా దేశభక్తి? ఇదేనా దైవభక్తి? దేశం ఉంటేనే దైవభక్తి ఉంటుంది. దేశం ఉంటేనే మనం అందరం హాయిగా కూర్చొని ధ్యానం చేసుకోగలుగుతాం, యజ్ఞం చేసుకోగలుగుతాం. దేశభక్తి లేదు, దేశమే సరిగ్గా లేదు, దేశం మన వాళ్ళ చేతిలో ఉండకపోతే మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? కానీ ఏం చేస్తున్నాం? ఇది ఆలోచించాలి. దీని గురించి బాగా ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసి ఒకరికొకరు చెప్పుకుంటూ మనము మన వాళ్ళు ఎంత త్యాగం చేశారు ఇది చెప్పనీయకుండా చేసేస్తున్నారు మిగతా ఈ పార్టీల వల్ల. ఎవరైతే కమ్యూనిస్టులుగా ఉన్నారో, దేశం మీద ప్రేమ లేదో, భారతీయ విద్య విధానం పైన ఎవరికైతే భక్తి లేదో అటువంటి ఎంతో మంది ఉన్నారు ఈ దేశంలో. విదేశీయుల యొక్క కుట్రలకు బలవుతున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు.
వీళ్ళు ఏం చేస్తుంటారు అంటే దే ప్రపంచం మొత్తంలో పెట్టుబడితనం జరుగుతూ ఉంటుంది. అమెరికా కానీ బ్రిటన్ కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైనా దేశం ఎదుగుతుంది, అక్కడ ఒక గొప్ప నాయకుడు వచ్చాడంటే ఆ నాయకుడిని బంధించడానికో చంపడానికో కూలగొట్టడానికో ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి, జరిగినాయి చాలా దేశాలు. ఇరాన్, ఇరాక్ అంతటా కూడా. ఈ బ్రిటన్ తర్వాత అమెరికా పెట్టుబడితనం అంటే వారి వారి హస్తం ఉన్న ప్రపంచం మొత్తంలో పెద్దన్న ఎవరు అంటే ఇప్పటికి కూడా ఎవరు? అమెరికా, తర్వాత బ్రిటన్, రెండు ఒకటే. చైనా ఎదుగుతుంటే చైనాను కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైనా ఏ దేశంలో అనేది జరుగుతుందో అక్కడ ఫండ్స్ ఇస్తారు. ఇప్పుడు మనం నిన్న మొన్నటి జరిగిన విషయం కూడా, మనం కులాల పేరుతో విడిపోయి ఉన్నాం. మరాఠా, మహారాష్ట్రలో మరాఠా వాడ ఎక్కువ ఉంటుంది. ఆ మరాఠా వాళ్ళందరూ కూడా ఒకటి అనుకున్నారు అనుకోండి, వారికి ఓటేస్తారు. అతను బీజేపీ, కానీ పైనుంచి ఫండ్స్ వచ్చినాయి, కోట్లు వచ్చినాయి, వందల కోట్లు వేల కోట్లు ఆయనకు వచ్చినాయి. లేకపోతే బెదిరింపు, నువ్వు ఒకవేళ ఇలా చేయలేదనుకో నీ వంశం ఉండదు, నువ్వు కూడా ఉండవు. భయానికో ప్రలోభాలకో ఏం చేస్తున్నారు అంటే వాళ్ళకి సంబంధించినటువంటి బిరాదరి ఏదైతే కులం ఉంటుందో పెద్దగా వాళ్ళని పట్టుకుంటారు. పూర్వకాలంలో కూడా అదే జరిగింది. రాజారాం మోహన్ని పట్టుకున్నారు, తర్వాత కేశవ చంద్రసేన్ పట్టుకున్నారు. ఆ పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకొని వాళ్ళ కాన్వెంట్ స్కూళ్ళకు అంబాసిడర్లుగా చేసేసారు. వాళ్ళ యొక్క విధి విధానాలను విద్యా విధానం తీసుకొచ్చారు.
నాని అట్లా కూర్చో.
ఇప్పుడు కూడా అది అదే చేశారు. మోదీ గారు ఏంటంటే ఇవన్నీ తెలుసు, ఇదంతా జరుగుతున్న కుట్రలు కుతంత్రాలు అన్నీ తెలుసుకున్నారు అమిత్ షా గాని వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ఇది ఒక పెద్ద సంస్థ ఆర్ఎస్ఎస్ అన్నది, అంటే ఇది ఇది ఒక పకడ్బందీగా ఉన్నటువంటి సంస్థ కాబట్టి ఎక్కడ ఏమి జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుంటారు. కాబట్టి అయినా వాస్తవానికి వేరే వాళ్ళు ఉంటే ఎప్పుడో కూలిపోతుండే. ఇంతవరకు గెట్ గెటాన్ అయ్యారో ఇప్పటికీ ఇంకా వారిదే నడుస్తుంది, నడువ నడుస్తుందంటే దానికి కారణం అది తెలివి మోదీ గారిది, తర్వాత అమిత్ షా, ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళంతా ఒక టీం ఉంటుంది. లేకపోతే ఈ వీళ్ళ విదేశీయుల యొక్క కుట్రలకు ఎప్పుడో పడిపోయేది వేరే వాళ్ళు అయి ఉంటే. ఒకవేళ వీళ్ళ చేతిలో ఉండకపోతే ఒకటే చేయాలి హిందువులందరూ కూడా. ఒకవేళ మీరు గుడికి వెళ్తున్నారు అంటే, మీరు బొట్టు పెట్టుకుంటున్నారు అంటే, మీరు హిందువుగా బ్రతకాలి అంటే ఒకటే, దాని కొరకు ఏదైతే పాటు పడుతున్నటువంటి సంస్థ ఉంటుందో, పార్టీ ఉంటుందో దానికి ఖచ్చితంగా ఓటేయాలి. ఆ తర్వాత మనం మనం ఏమన్నా మాట్లాడుకుందాం. కానీ ఏం జరుగుతుంది? ఓటేయడానికి వెళ్తలేరు, ఎండ ఉన్నది, ఇంట్లో పని ఉన్నది, అరే దేశం కన్నా ముఖ్యమా? దేశమే లేకపోతే నువ్వు ఎలా ఉంటావు? ఇదంతా మహర్షి దయానంద సరస్వతి గారికి తెలుసు. మహర్షి దయానంద సరస్వతి గారు ఏదో కూర్చొని కళ్ళు మూసుకొని భగవంతుని ధ్యానం చేస్తూ ఉన్నాడు. కానీ ఒకటే కోరుకున్నాడు, భగవంతుడా నాకు మోక్షాన్ని ఇస్తున్నావు, నీ సాక్షాత్కారమైంది, నీ దర్శనమైంది, కేవలం నీ దర్శనంతో నేను ఇక్కడనే ఉండడం కాదు, ఈ దేశాన్ని కూడా నేను ఉద్ధరించాలి, దాని కొరకు నేను ప్రయత్నం చేస్తున్న జీవితం అంకితం ఇచ్చినాను, నాకు శక్తిని యుక్తిని ప్రేరణ కలిగించు అని మహర్షి దయానంద సరస్వతి గారు భగవంతుని వేడుకోవడం జరిగింది. అలాగే భగవంతుడు కూడా అదే ఆదేశిస్తున్నాడు. ఇంద్రం వర్ధంతో అప్తురహ క్రిణ్వంతో విశ్వమార్యం అపఘ్నంతో అరావణః.
భగవంతుడు కూడా వాస్తవంగా అదే ఆదేశిస్తున్నాడు. దాన్ని పాటించినటువంటి వారే శ్రీకృష్ణుడు, శ్రీరామచంద్రుడు. శ్రీకృష్ణుడు శ్రీరామచంద్రులు ఎప్పుడు కూడా రాక్షసత్వాన్ని వారు వదిలిపెట్టలేదు. వెంటనే దాన్ని తుంచివేయడం జరిగింది, నాశనం చేయడం జరిగింది. దుష్ట శిక్షణం, శిష్ట రక్షణం, ఇది జరుగుతూ వచ్చింది. మంచివారిని కాపాడడం, చెడ్డవారిని వెంటనే తొలగించడం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీకృష్ణు యొక్క అంతర్భావన ఇది. కాబట్టి శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో ఉన్నాడు, శ్రీరామచంద్రుడు ధనుస్సుతో ఉన్నాడు, రాక్షస సంహారం చేశారు. మరి వారి వారసు వారసులమైనటువంటి మనము మనం దుష్టత్వాన్ని దూరం చేసుకోవాలి అంటే ముందు మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి, మనం ఎవరితోనో ఉంటున్నాం, ఎలా ఉంటున్నాం. కాబట్టి ఇప్పటికి.